తల్లి కానీ తండ్రి కానీ రెండో పెళ్లి చేసుకుంటానంటే చాలామంది పిల్లలు అంగీకరించరు. కానీ ఈ ప్రముఖ నటి పెళ్లికి తన 12 ఏళ్ల కూతురు తోడుగా నిలిచింది. స్వయంగా తల్లిని పెళ్లి మండపానికి తీసుకొచ్చింది. ఇక తల్లి మెడలో మూడు ముళ్ళు పడుతున్నప్పుడు ఆ కూతురు ముఖంలో ఆనందం చూడాలి, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇలా 12 ఏళ్ల కూతురును పక్కన పెట్టుకొని రెండో పెళ్లి చేసుకుంటున్నారు ఓ నటి. ఆమె ఎవరో కాదు, మలయాళ యాంకర్ కమ్ ఫేమస్ నటి ఆర్య. మలయాళంలో ఫేమస్ నటిగా వెలుగొందుతున్న ఆర్య నటుడు కొరియోగ్రాఫర్ సిబిన్ బెంజమిన్తో కలిసి 7 అడుగులు నడిచింది. ఇది ఇద్దరికి రెండో వివాహమే. ఈ ఏడాది మేలో వీరి నిశ్చితార్థం జరగ్గా తాజాగా ఇరు కుటుంబాలు అత్యంత సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో వివాహం చేసుకున్నారు. తమ వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు ఆర్య సిబిన్. దీంతో ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఈ దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక వీరిద్దరి పెళ్లి వీడియోలో ఆర్య 12 ఏళ్ల కూతురు రోయా అలియాస్ ఖుషి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. పెళ్లి వేడుకలో భాగంగా తన తల్లిని మండపం వరకు తీసుకొచ్చింది. అలాగే తల్లి మెడలో మూడు ముళ్ళు పడుతుంటే సంతోషంతో చిరునవ్వులు చిందించింది.